నా పేరు చంద్ర రాజగోపాల్, సిపిఎం పార్టీ మాజీ జిల్లా కార్యదర్శిని, నెల్లూరు జిల్లా సిపిఎం పార్టీ సీనియర్ లీడర్ని. కేంద్ర ప్రభుత్వం 2004లో పెట్టినటువంటి ఉపాధి హామీ చట్టాన్ని పూర్తిగా నీరుగార్చేసింది. ఆ చట్ట స్వరూపాన్ని, దాని యొక్క విధి విధానాల్ని మార్చేసింది. పేరుకేమో 100 రోజులు కాదు, 125 రోజులు ఉపాధి హామీ కల్పిస్తామని చెప్పి మహాత్మా గాంధీ పేరుతో ఉన్నటువంటిది రకరకాల పేర్లు మార్చి నిధులు సగానికి సగం తగ్గించేశారు. 2004లో వామపక్షాలకి 64 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి పూర్తి మెజార్టీ లేనప్పుడు వామపక్షాలు 64 స్థానాలు మేము మద్దతు ఇవ్వాలంటే పేద భారతదేశంలో వ్యవసాయ కార్మికులు, పేద రైతులు 20 కోట్ల మంది ఉన్నారు. వారందరికీ పనులు లేని సీజన్లో వలసలు వెళ్ళిపోతున్నారు, ఆకలి చావులు చస్తున్నారు. కాబట్టి ఉపాధి తీసుకురావాలని చెప్పి ఆ రోజు వామపక్షాలు కోరిన మీదట కాంగ్రెస్ పార్టీ ఈ షరతు మీదనే మీకు మద్దతు ఇస్తామని చెప్పిన తర్వాత చట్టాన్ని చేశారు. ఆ ప్రకారం ఏంటంటే దానికి ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి 100 రోజులు పని కల్పించాలి. పని కల్పించలేనప్పుడు వారికి ఆ రోజు ప్రభుత్వమే వారికి కూలి కట్టించాలి, లేదు పని అయినా చూపించాలి. ఆ విధంగా భారతదేశ వ్యాప్తంగా కూడా 2004 నుంచి ఇప్పటి వరకు 20 సంవత్సరాలు ఈ ఉపాధి హామీ పేద బడుగు బలహీన వర్గాలకు, వెనకబడిన ప్రాంతాల్లో పేద రైతులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటే దుర్మార్గంగా మోడీ ప్రభుత్వం ఆ చట్టాన్ని మార్చేసి వారు ఇదివరకు 90% నిధులు, రాష్ట్ర ప్రభుత్వాలు 10% ఇచ్చేటువంటి చట్టాన్ని మార్చేసి రాష్ట్ర ప్రభుత్వం 40%, కేంద్ర ప్రభుత్వం 60% అని పెట్టి నిధులు సగానికి సగం తగ్గించేశారు. తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎక్కడైతే ఏ పనులైతే చేయాలో ఆ పనులే చేయమని చెప్తున్నారు. వ్యవసాయ సీజన్లో అసలు ఈ పనులు చేయటానికి లేదని షరతు పెట్టేసినారు. ఆ విధంగా దుర్మార్గంగా ఈరోజు ఈ నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం పెట్టుబడిదారులకి, కార్పొరేట్ శక్తులకి ఖర్చు పెట్టేదానికి దీన్ని తగ్గించేశారు. ఈరోజు భారతదేశంలో ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఈ ప్రాంతాలంతా కూడా వెనకబడినటువంటి ఉదయగిరి, ఆత్మకూరు, ఇంకా కావలి, గూడూరు ఈ ప్రాంతాలకు అంతటికీ వ్యవసాయ కార్మికులే కాకుండా అగ్రకులాలైనటువంటి రెడ్డి, కమ్మ కులస్తులు కూడా పనులు లేని సీజన్లో పేద వర్గాలు అందరూ కూడా ఈ ఉపాధి హామీ పనులు పోయి రోజు 300, 400 రూపాయలు సంపాదించుకుంటున్నారు. మేము అందుకని ఈ చట్టాన్ని, పాత చట్టాన్ని అట్నే ఉంచాలా.
ఆయన నిధులు అంతే కేటాయించాలా, రోజుకు 600 కూలి ఇవ్వాలని మేము పాత చట్టం ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని కోరుతున్నాం. దీన్ని చేయకపోతే దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈరోజు ప్రజల్లో ప్రచారం చేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని, ప్రజలందరూ తెలుసుకొని ఈ దురాఘాతాన్ని ఎండగట్టాలని, వేల కోట్ల రూపాయలు కార్పొరేట్లకు దోచిపెట్టేటువంటి ఈ మోడీ తెలుగుదేశం ప్రభుత్వం వ్యవసాయ కార్మికులకి, బలహీన వర్గాలకు, బడుగు వర్గాలకి ఉపయోగపడేటువంటి ఈ చట్టాన్ని మార్చివేసి నిధులను తగ్గించేసి నిర్వీర్యం చేయడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య, కార్పొరేట్లకు అనుకూలమైన చర్య, కార్మికులకి కష్టజీవులకు వ్యతిరేకమైన చర్య. దీన్ని అందరూ రాజకీయ పార్టీల అనుబంధాలకు అతీతంగా వ్యతిరేకించాలని నేను కోరుతున్నాను.